బీసీ.
జై బీసీ.
జై హో బీసీ.
శుక్రవారం జరిగే జై హో బీసీ సదస్సును శుక్రవారం జరిగే జై హో బీసీ సదస్సును శుక్రవారం జరిగే జై హో బీసీ సదస్సును
జయప్రదం చేస్తాం. జయప్రదం చేస్తాం. జయప్రదం చేస్తాం. బీసీ.
జై బీసీ.
జై హో బీసీ.
శుక్రవారం జరిగే జై హో బీసీ సదస్సును శుక్రవారం జరిగే జై హో బీసీ సదస్సును శుక్రవారం జరిగే జై హో బీసీ సదస్సును
జయప్రదం చేస్తాం. జయప్రదం చేస్తాం. జయప్రదం చేస్తాం.
నల్లచెరువు మండల తెలుగుదేశం సమావేశానికి విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నల్లచెరువు మండలంలో 9/2/2024 సంవత్సరం శుక్రవారం రోజున నల్లచెరువు మండలం గీతా మందిరంలో జయహో బీసీ సదస్సు చేయాలని నిర్ణయించుకున్నాము. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి ప్రతి గ్రామం నుంచి, ప్రతి పల్లె నుంచి, ప్రతి తెలుగుదేశం నాయకుడు, ప్రతి తెలుగుదేశం కార్యకర్త, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ సమావేశాన్ని ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసి వచ్చి ఈ సమావేశాన్ని విజయవంతం చేసి, ఈ సమావేశంలో జరిగే విషయాలు కూడా మనం బీసీలకు సంబంధించిన విషయాలు అయితేనేమి, పార్టీకి సంబంధించిన విషయాలు చాలా చర్చించుకునే విషయాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అందరూ ఈ సమావేశానికి హాజరై ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరుతూ, ఈ సమావేశానికి రాష్ట్ర బీసీ నాయకులు మరియు జిల్లా బీసీ నాయకులు అందరూ హాజరవుతారు. ఎవరెవరు వస్తారనే విషయాన్ని మనకు పార్టీ, మన రాష్ట్ర, మన నియోజకవర్గ పార్టీ ఆఫీస్ నుంచి వస్తుంది, దాన్ని కూడా తెలియజేయడం అవుతుంది. కాకపోతే శుక్రవారం జరిగే ఈ జయహో బీసీ సదస్సును అన్ని మండలాల కంటే భిన్నంగా చాలా విజయవంతంగా చేయాలని మరీ మరీ కోరుతూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మన మండలంలో శుక్రవారం జరగబోయే బీసీ సదస్సును పురస్కరించుకుని దాన్ని డిస్కస్ చేసుకోవాలనే ఉద్దేశంతో మన ఇక్కడ హాజరైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈ విషయాలు చర్చించడానికి రేపు మీటింగ్ జరగబోయే దాన్ని చర్చించే విషయంలో అందరూ హాజరై ఈ బీసీ సదస్సును బాగా గ్రాండ్గా చేయాలని అందరికీ కోరుతున్నాము. ప్రతి గ్రామం నుంచి, ప్రతి గ్రామంలో ఒక ఇద్దరు గ్రామ అధ్యక్షులు ఉంటారు. వాళ్ళకు వాళ్ళ వాళ్ళ బాధ్యత వహించి ఎంతమంది హాజరవుతారో అనే దాన్ని వాళ్ళ వాళ్ళ భుజాన వేసి వాళ్ళు ప్రతి గ్రామంలో ప్రతి ప్రతి నాయకుడు మీటింగ్ బాగా గ్రాండ్గా జరిగేదానికి కృషి చేయాలని అందరికీ కోరుకుంటున్నాము. ఈ సదస్సును మనము మిగతా మండలాల కంటే ఈ మండలంలో బాగా గ్రాండ్గా జరిగినట్లు మనం అందరూ కృషి చేయాలని మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
9/2/2024 తేదీన నల్లచెరువు మండలంలో తెలుగుదేశం పార్టీ తరఫున జయహో బీసీ అనే ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మన అధిష్టానము ఆదేశం మేరకు ఆ రోజు మన తెలుగుదేశం కుటుంబీకులందరూ, మండల వ్యాప్తంగా ఉండే వాళ్ళందరూ కూడా తన వంతు సహకారంతో ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున మన పార్టీ కార్యకర్తలను, అదిగాక ఓటర్స్ను కూడా తరలించి ఈ 6 మండలాల్లో ఎక్కడ జరగని విధంగా నల్లచెరువులో జరిగిందని చెప్పుకునేటట్టుగా మనం అందరం కృషి చేయాలా. ఇది ఎలక్షన్ మోడు. మామూలుదైతే ఏదో హెచ్చు తక్కువ అయినా కూడా ఏదో మామూలు అనుకోవచ్చు. ఇప్పుడు మనం ఎక్కడ కూడా తగ్గకుండా ప్రతి అవతల పార్టీ వాళ్ళు కూడా బెదిరిపోవాలా. ఆ విధంగా కూడా మనం అందరం కష్టపడి ఈ మీటింగ్ జయప్రదం చేస్తే మనకు భవిష్యత్తు ఉంటుంది. అది కాకపోతే కూడా బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ, ఇది ఆనవాదిగా వచ్చింది. మన ఏదో దురదృష్ట శాతము వాళ్ళు చెప్పిన తప్పుడు హామీలతో కొన్ని ఓట్లు మనం పోయి వాళ్ళు అధికారం చేజిక్కించుకున్నారు. ఇప్పుడు మనకు జరిగిండే అన్యాయం బీసీలకు అందరికీ తెలుసు. స్థానిక సమస్యలు అయితేనేమి, ఊరికేనే బీసీ కార్పొరేషన్ పెట్టి ఉత్త కుర్చీలు ఇచ్చినారు. ఒక్కరు కూడా లోను రూపాయి కానీ ఎక్కడ కూడా ఇచ్చిన పాపాన్ని పోలేదు. ఇది అందరూ కూడా గమనించాలా. బీసీలు కూడా మన వాళ్ళు వేరే బీసీకి కూడా వివరించి ఆ ఓటు మన వైపు తిప్పుకునేటట్టు కూడా మనం అందరము 100కి 100% కూడా ఈ రిస్క్ తీసుకొని కష్టపడి రాబోయే ఎలక్షన్లో కందికుంట వెంకటప్రసాద్ అన్నకు జిల్లాలోనే పెద్ద ఎత్తున మనకు మెజారిటీ వచ్చేటట్టుగా మనం అందరం కూడా కృషి చేస్తేనే అయ్యేది. ఇదేదో ఆయన చేస్తే ఈయన చేస్తే అయ్యేది కాదు. ఇది అందరూ కూడా భుజస్కంధాల మీద వేసుకొని ఈ కష్టం చేసి రాబోయే ఎలక్షన్లో మనము జయం చేకూర్చేటట్టుగా మనం అందరము కష్టపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం కుటుంబంలో అందరికీ కూడా, అదేవిధంగా విలేకరులకు కానీ మీడియా వాళ్ళకి కానీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.